అందరికీ నమస్కారము. ఎవరైనా ఒక వ్యక్తి ఫిట్స్ వచ్చి గిలగిలా కొట్టుకున్నప్పుడు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ తీసుకొచ్చి తాళాలు గుత్తి అని తీసుకుని వచ్చి చేతిలో పెట్టడం, ఇనుప వస్తువు చేతిలో పెట్టడం, లేదంటే చెప్పు వాసన చూపించినట్టు పెట్టడము, ఇలాంటివన్నీ చేస్తుంటారండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. జనరల్గా ఫిట్స్ అనేది 1-2 నిమిషాల్లో అదంతటా అదే తగ్గిపోతుంది. ఒకవేళ దానికన్నా ఎక్కువసేపు ఫిట్స్ లాగా వస్తుంది అని అంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. మీరు ఇలా చేతుల్లో తాళాలు గుత్తి పెట్టడం కానీ ఇనుప వస్తువులు పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. కొంతమంది చేతులు గట్టిగా లాగి పట్టేసుకుంటారండి, దానివల్ల కూడా ఎలాంటి ఉపయోగం లేదు. ఇన్ఫ్యాక్ట్ అలా చేతులు గట్టిగా పట్టుకోవడం వల్ల ఫిట్స్ వచ్చిన వ్యక్తికి ఎముకలు విరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఫిట్స్ వచ్చి గిలగిలా కొట్టుకున్నప్పుడు అటు సదరు వ్యక్తిని ఒక ఎడం పక్కకి ఒరిగి పెట్టి పడుకోబెట్టాలి. అతని చుట్టూతర ఏమన్నా ఇతర వస్తువులు, ఏమన్నా షార్ప్ ఆబ్జెక్ట్స్ కానీ, ఆయన చేతులు కాళ్ళు కొట్టుకునేటప్పుడు ఏమైనా దెబ్బలు తాకే పరిసరాలు ఏమన్నా ఉంటే ఆ వస్తువుల్ని దూరం పెట్టాలి. ఆయనకు ఒక సేఫ్ ప్లేస్లో ఎడం పక్కకి తిప్పి పడుకోబెట్టాలి. ఫిట్స్ జనరల్గా 1-2 నిమిషాల్లో ఆగిపోతుంది. ఒకవేళ ఎక్కువ సార్లు వస్తుంది అని అంటే వెంటనే దగ్గరున్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి.